రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో ఈరోజు తెలుసుకుందాం. ఇక వెంటనే శారద, దొంగగారు దొంగగారు, ఏంట్రా ఈ దొంగగారు అలసిపోయినట్టు ఉన్నాడు. ఏమో అమ్మా, నాకు కూడా తెలీదు. హో, పది ఇల్లు తిరిగి ఇక అలసిపోయి పడుకున్నాడేమో. సరేరా, వీనికోసం కాఫీ పెట్టుకొని వస్తాను అనుకుంటూ ఇక వెళ్తూ ఉండగా ఇక వెళ్ళి కాఫీ పట్టుకొని వస్తుంది శారద. దొంగగారు ఈ కాఫీ అన్న తాగండి అనుకుంటూ ఇక శారద తేగానే, ఏంటి పెద్దమ్మా నన్ను పట్టుకొని దొంగ అంటున్నావేంటి? ఏంట్రా దొంగ అని చెప్పావు, ఇందులో చూస్తారేమో చెర్రీ ఉన్నాడేంటి? నేను ముందే చెప్పాను కదమ్మా దొంగ ఉన్నాడని. ఏంట్రా నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం అవ్వట్లేదు. కొంప తీసి ఆ సూర్య కొట్టినందుకు నీ బ్రెయిన్ ఏమన్నా దెబ్బతిందా బావా? ఏంట్రా చెర్రీని పట్టుకొని దొంగ అంటున్నావేంటి? నువ్వు ఏమంటున్నావో నాకు అర్థం అవ్వట్లేదు. అమ్మా అందులో ఉంది చెర్రీయే, అయినా చెర్రీ ఇక్కడ పడుకొని ఉండడం ఏంటి? ఏమైంది చెర్రీ, ఇక్కడికొచ్చి పడుకున్నావేంటి? నక్షత్ర ఏమన్నందా? అవును పెద్దమ్మ, నక్షత్రకు నాకు చిన్న గొడవ అయింది, అందుకే ఇక్కడికొచ్చి పడుకున్నాను. ఇక ఎప్పటికీ ఇక్కడనే పడుకుంటాను. ఎప్పటికంటే ఎప్పటి కాదు, కొన్ని రోజుల వరకు వాళ్ళకు కనిపించకుండా ఇక్కడనే ఉంటాను. ఏంటి చెర్రీ ఏం మాట్లాడుతున్నావు? నక్షత్రకు కనిపించకుండా ఉండడం ఏంటి నువ్వు? అవును పెద్దమ్మ, నేను ఇక్కడ కొన్ని రోజులు ఉండడమే సేఫ్. ఎందుకంటే నేను చేయబట్టి వదిన దొరికింది, లేదంటే ఇప్పుడు వదిన ఇంకా మనకు దొరికేదే కాదు. ఏం మాట్లాడుతున్నారా చెర్రీ? అవునమ్మా, చెర్రీ వల్లనే భూమి మనకు దొరికింది. ఏంటి చెర్రీ వల్ల భూమి దొరికిందా? అవును, మేమిద్దరం చేసిన డ్రామా వల్లనే ఇప్పుడు భూమి ఇక్కడ ఉంది. ఇప్పుడు సంతోషంగా మనం ఉన్నామమ్మా. అసలు ఏం జరిగిందిరా? మీరు ఏమంటున్నారో మాకు అర్థం అవ్వట్లేదు. అంటే ఇదంతా చేసింది అపూర్వేనని నాకు ఎప్పుడో తెలుసు పెద్దమ్మా, అందుకే భూమి ఎక్కడుందో తెలుసుకోవాలని నేనొక చిన్న డ్రామా ఆడాను. ఏంటి డ్రామా ఆడావా? ఏం డ్రామా ఆడావురా? అంటే నేను చచ్చిపోయినట్టు. ఏంటి చనిపోయినట్టు డ్రామా ఆడావా? నువ్వు చచ్చిపోతే వాళ్ళు చూడలేదా మరి? అంటే ఆ అపూర్వనే నెట్టేసింది, అందుకే నేను చనిపోయినట్టు చిన్న డ్రామా ఆడాను. ఇక వాళ్ళంతా టెన్షన్ పడి ఇక నన్ను పాతి పెడదామని తీసుకొని వెళ్ళారు. అప్పుడే గగన్కి చెప్పాను. ఇక అప్పుడు గగన్ వచ్చి నన్ను వీడియో తీశారు. ఇప్పుడు అపూర్వ నక్షత్ర గోరింటాకు దృష్టిలో నేను చనిపోయినట్టుగానే మిగిలిపోయాను. ఇంకా నేను చనిపోయినట్టే డ్రామా ఆడాలి, ఎందుకంటే అలా చేస్తేనే వాళ్ళు మన దారికి వస్తారు పెద్దమ్మ అనుకుంటూ ఇక చెర్రీ చెప్పగానే ఇక భూమి గగన్ చెర్రీ దగ్గరికి వచ్చి, మీరు నా కోసం ఇదంతా చేశారా చెర్రీ? నువ్వు నా కోసం బ్రతికున్నా చనిపోయినట్టు డ్రామా ఆడావా చెర్రీ?
మీ రుణం ఎప్పుడూ తీర్చుకోలేను అనుకుంటూ ఇక కన్నీళ్ళు తెచ్చుకోగానే, వదినా ఏంటి వదినా అలా మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు మా కోసం ఎన్ని చేయలేదు, నువ్వు బయటికి రావాలని చిన్న సాయం మాత్రమే చేశాము అనుకుంటూ ఇక చెర్రీ కూడా మాట్లాడుతూ ఉంటాడు. ఇక గగన్ మాత్రం భూమిని అలానే ప్రేమగా చూస్తూ ఉంటాడు. బావా ఇంతకీ శివ ఎక్కడున్నాడు బావా? ఈ రూమ్లో ఎక్కడ కనిపించడం లేదేంటి? అసలు శివ ఎక్కడికి వెళ్ళాడు బావా అనుకుంటూ ఇక భూమి చెప్పగానే, అంటే భూమి నేను ఇందు వాళ్ళ ఇంట్లో ఉండమని చెప్పాను అనుకుంటూ ఇక గగన్ కూడా చెప్పగానే ఇక వెంటనే గగన్ ఇందుకు కాల్ చేసి, ఇందు ఏంటన్నయ్యా అంటే ఇందు ఇక శివను మా ఇంటికి రమ్మని చెప్పు. ఏంటన్నయ్యా నిన్ననే పంపించి ఈరోజే రమ్మంటున్నావేంటి, కొన్ని రోజులు అని చెప్పి ఇప్పుడే తీసుకెళ్తే ఎలా అన్నయ్య అనుకుంటూ మాట్లాడగానే, అంటే భూమి వచ్చింది. ఏంటి వదిన వచ్చేసిందా? వదిన ఎలా ఉంది, క్షేమంగా ఉందా అన్నయ్య అనుకుంటూ ఇందు కూడా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఇక శివ భూమికి కాల్ చేసి, అక్క ఎలా ఉన్నావక్క, దెబ్బలేమన్నా తాకాయా, ఇప్పుడు నువ్వు జాగ్రత్తగానే ఉన్నావు కదా అనుకుంటూ శివ కూడా మాట్లాడుతూ ఉంటాడు. శివ నేనిప్పుడు క్షేమంగానే ఉన్నారా, నువ్వు ఎలా ఉన్నావు? అక్క నేనిప్పుడు క్షేమంగానే ఉన్నానక్క. అరే త్వరగా ఇంటికి రారా అంటే, అక్క నేను ఇంటికి రాను. ఏంట్రా అలా మాట్లాడుతున్నావేంటి అంటే, అక్క నాకు నేను ఆ ఇంటికి రావాలని అనుకోవట్లేదు, శివ ఇంటికి రా శివ అనుకుంటూ ఇక గగన్ మాట్లాడగానే, అంటే బావా శివ నేను చెప్తున్నా కదా ఇంటికి రా అనుకుంటూ ఇక గగన్ శివ దగ్గరికి వెళ్ళి ఇక కారులో పికప్ చేసుకొని ఇక ఇంటికి తీసుకొని వస్తాడు. ఏంటి బావా అక్క లేనప్పుడు కొట్టి ఇప్పుడు అక్క వచ్చాక మళ్ళీ ప్రేమగా చూస్తున్నాడేంటి, అసలు బావకేమైంది అనుకుంటూ ఇక శివ మాత్రం ఇక ఆలోచిస్తూ ఉంటాడు. శివ ఏంటి శివ ఆలోచిస్తున్నావేంటి? ఏం లేదక్క ఊరికనే ఉన్నాను. ఏంటక్క ఒళ్ళంతా దెబ్బలేంటి బావా, ఏమైంది బావా అంటే, చిన్న దెబ్బలు తాకాయి. హో ఇప్పుడు క్షేమంగానే ఉన్నారు కదా అనుకుంటూ ఇక అంతా తెలుసుకొని శివ కూడా, హో ఇదంతా అక్క కోసం చేసావా బావా, ఇదంతా చేస్తున్నప్పుడు ఒక్క విషయం కూడా నాకు చెప్పాలనిపించలేదా అనుకుంటూ ఇక శివ కూడా మాట్లాడుతూ ఉంటాడు. అంటే ఆ సూర్య చెప్తే కూడా చంపేస్తా అని బెదిరించాడు, అందుకే ఎవరికి చెప్పుకోలేక నేను నేనే కుమిలిపోయాను అనుకుంటూ ఇక గగన్ కూడా చెప్పగానే, అవునా బావా నేను ఇప్పుడు అక్క రాగానే ప్రేమగా చూస్తున్నాడేంటి అని ఆలోచిస్తున్నాను అంతే అనుకుంటూ ఇక శివ కూడా ఆలోచించుకొని, సరే ఇక భూమి రెస్ట్ తీసుకో, గగన్ నువ్వు కూడా రెస్ట్ తీసుకోనానా అనుకుంటూ ఇక శారద చెప్పగానే ఇక ఇద్దరు వెళ్ళి ఇక రెస్ట్ తీసుకొని ఉంటారు. ఇక మార్నింగ్ ఇక అందరూ లేచి భూమి దగ్గరికి వస్తాడు. ఇక భూమి దగ్గరికి రాగానే ఇక సర్ప్రైజ్గా ఫీల్ అవుతుంది.
భూమి హ్యాపీ బర్త్డే భూమి అనుకుంటూ అందరూ ఒరేగానే ఇక భూమి మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. ఇక అప్పుడే శారద వెళ్ళి ఇక భూమి దగ్గరికి వెళ్ళి ఇక హగ్ చేసుకొని హ్యాపీ బర్త్డే భూమి అనుకుంటూ ఇక చెప్పగానే ఇక గగన్ మాత్రం అలానే చూస్తాడు. ఇక ఇదంతా గగన్ని చూసి శారద మనం బయటికి వెళ్దాం పదా అనుకుంటూ ఇక శారద అందరినీ తీసుకొని వెళ్తాది. ఇక అప్పుడే గగన్ ఉండడంతో ఏంటి బావా అలా చూస్తున్నావేంటి? Bhoomi happy birthday Bhoomi, thank you బావా. ఇక భూమి ఫ్రెష్ అప్ అయి ఇక కిందికి వెళ్ళి ఇక టిఫిన్ చేసుకొని ఇక పైకి వెళ్ళి కూర్చొని ఉంటుంది. ఇక గగన్ కూడా తన ఎదురుగా కూర్చొని ఇక పేపర్ తీసుకొని ఒక లేఖ రాస్తాడు. ఇక భూమి కోసం ప్రేమగా లేఖ రాసి ఇక భూమికి కనపడేటట్టు ఇక డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి పెట్టి ఇక వెంటనే భూమి తీసుకునే వరకు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి ఈ పేపర్లో ఏం రాసింది అనుకుంటూ ఉత్తరం తీసుకొని చదువుతూ ఉండగా ఇక భూమి కోసం ఎంతో ప్రేమగా గగన్ రాస్తూ ఉంటాడు. ఇక గగన్ మనసులో ఏముందో ఇక మొత్తం ఆ ఉత్తరం ద్వారా ఇక మొత్తం తెలియచేస్తూ ఉంటాడు. ఇక భూమి మాత్రం ఆ ఉత్తరం చదువుకుంటూ ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది. బావా నీ మనసులో ఇంత ప్రేమ పెట్టుకొని పైకి మాత్రం ఏం తెలియనట్టు ఉన్నావా బావా అనుకుంటూ ఇక భూమి సంతోషపడుతూ ఇక గగన్ దగ్గరికి వెళ్తుంది. ఏంటి బావా ఈ ఉత్తరంలో అంటే భూమి ఈ ఉత్తరంలో నా మనసులో ఉన్న మాటలన్నీ ఈ ఉత్తరం ద్వారా నీకు తెలియచేద్దామని అనుకున్నాను. ఏంటి బావా నీకు అంతగా ప్రేమగా ఉంటే నాకు డైరెక్ట్గా వచ్చి చెప్పొచ్చు కదా, ఈ ఉత్తరం ద్వారా ఎందుకు రాసినట్టు? అంటే నీకు చెప్పడానికి నాకు భయం వేసింది, అందుకే ఈ ఉత్తరం ద్వారా నీకు తెలియచేద్దామని ఈ ఉత్తరంలో నా ప్రేమ మొత్తం రాశాను అనుకుంటూ ఇక గగన్ చెప్పగానే ఇక భూమి మాత్రం నవ్వుకుంటూ బావా నా మీద ఇంత ప్రేమ పెరిగిందా బావా అనుకుంటూ ఇక భూమి మాట్లాడగానే ఇక గగన్ మాత్రం నవ్వుకుంటూ ఇక ఉంటాడు. నెక్స్ట్ ఏంటి, ఏం జరుగుతుంది, మళ్ళీ ఎవరు అడ్డంకు కాస్తారు, వీళ్ళిద్దరిని ఎవరు విడగొడతారు అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.